హాయ్ ఫ్రెండ్స్, సాంప్రదాయంగా వచ్చే చేతి వృత్తుల పనిచేసే వారి కోసం, వెనుకబడిన వర్గాల కోసం కేంద్ర ప్రభుత్వం ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చింది. ఈ scheme P M Vishwakarma Yojana scheme అండి. Seventeenth September two thousand twenty త్రీలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ కోసం కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ scheme two thousand twenty eight వరకు అమల్లో ఉంటుంది. ఈ స్కీమ్ కి ఎవరెవరు అప్లై చేసుకోవాలని చూసినట్టయితే కుమ్మరి పని, కుండలు తయారు చేసేవారు చేసుకోవచ్చు, కమ్మరి పని చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. గోల్డ్ స్మిత్, కంసలి అంటారు కదా, కంసలి పని చేసేవారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. వడ్రంగి పని చేసేవారు కానీ, శిల్పి అండి, విగ్రహాలు తయారు చేసేవారు కానీ, తాపి పని చేసేవారు కానీ, అంటే మేస్త్రి పని అండి, బుట్టలు కానీ, తట్టలు కానీ, చీపురు కానీ తయారు చేసే వాళ్ళు కానీ వీరు కూడా ఈ స్కీమ్ లో అప్లై చేసుకోవచ్చు అండి. చెప్పులు కుట్టేవారు కానీ, చాకలి వారు కానీ, పూలదండలు చేసేవారు కానీ, మంగలి కటింగ్ చేసేవారు కానీ, బొమ్మలు చేసేవారు కానీ, చేపల వలలు తయారు చేసేవాళ్ళు కానీ, బోట్స్ తయారు చేసే వాళ్ళు కానీ, టైలరింగ్ చేసే వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. చాలా మంది టైలరింగ్ నేర్చుకొని కుట్టు మిషన్ కొనలేని పరిస్థితుల్లో బయట టైలరింగ్ షాప్స్ లో వర్క్ చేసుకుంటూ జీవితం గడిపే వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. కుట్టు మిషన్ ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు వేరే బిజినెస్ పెట్టాలనుకుంటే దానికి కావాల్సిన మిషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ లోపే ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కడ అప్లై చేయాలని చూసినట్టయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ లో, మీ సేవా సెంటర్ లో గానీ అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చూసినట్టయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అండి, caste certificate, bank passbook, phone number అండి. ఫోన్ నెంబర్ మీ ఆధార్ కార్డ్ కి లింక్ అయి ఉండాలి. ఇవి ఉంటే సరిపోతుంది. అప్లై చేసే వారి ఏజీ ఎయిటీన్ ప్లస్ ఉండాలి. మీరు అప్లై చేసిన సెంటర్ లోనే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ ని యాడ్ చేయడం జరుగుతుంది. మీరు అప్లై చేసిన తర్వాత మీ అప్లికేషన్ గ్రామ పంచాయతీకి వెళ్ళడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీ గురించి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీరు చేసే వృత్తికి సంబంధించిన వారేనా, ప్రజెంట్ మీరు చేస్తున్నారా, మీ క్యాస్ట్ అదేనా అని వాళ్ళు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ అయిపోయినాక మీ ఫైల్ ని కేంద్ర ప్రభుత్వానికి అప్రూవల్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మీ ఫైల్ ని చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆ బ్యాంక్ కి అప్రూవల్ కొట్టడం జరుగుతుంది. ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి ఈ లోన్. ఇది వరకు మీరు ముద్ర లోన్ కానీ, పిఎంజిపి లోన్ కానీ, ఐటీఆర్ ఫైల్ చేసేవారికి, గౌట్ జాబ్ చేసేవారికి ఈ లోన్ ఇవ్వరండి. ఈ స్కీమ్ లో ఫస్ట్ వన్ లాక్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మాత్రమే పడుతుంది. ఈ లోన్ పద్దెనిమిది నెలల్లోగా ఈఎంఐ రూపంలో చెల్లించాలి. Second time two lakhs loan ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పడుతుందండి. మిగతా ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ గవర్నమెంటే సబ్సిడీ రూపంలో కడుతుంది. ఈ లోన్ ముప్పై నెలల్లోగా ఈఎంఐ రూపంలో చెల్లించాలి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ కానీ, మీ సేవ సెంటర్ కానీ అప్రోచ్ అవ్వండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి. వాళ్ళు మీకు దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఇచ్చి అప్లై చేయడం జరుగుతుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.